Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, వినాయక చవితి రోజున మనం ఏ రోజున జరుపుకోవాలా పండగ అంతా కూడా, పూజ ఏ రకంగా చేయాలి? వినాయకుడిని ఆరాధించాలంటే ఖచ్చితంగా పత్రి 21 రకాలవి ఉండాల్సిందే అంటారు. మరి ఇప్పుడు ప్రస్తుతం మనం మార్కెట్కి వెళ్ళి డబ్బులు ఇస్తే వాళ్ళు ఏవేవో అన్నీ ఒక ఆకులో మలిచేసి ఇస్తూ ఉంటారు. అవి నిజంగా 21 పత్రి ఖచ్చితంగా అవి వినాయకుడికి పూజ చేయాల్సిన పత్రేనా? అసలు ఏంటి ఈ వివరణ అంతా కూడా ఇవ్వండి.
అంటే కొన్ని ఆ పత్రుల్లో కొన్ని నిజాలు ఉన్నాయి, కొన్ని పాపం వాళ్ళకి తెలియక అదే అనుకొని తీసుకునే వాళ్ళకి తెలియక అట్లా ఉంది. అసలు ఎందుకు ఆ పత్రులతో చేస్తారు అంటే, మనకి కొన్ని కొన్ని వాసనలు చూసినప్పుడు, కొన్ని పత్రుల యొక్క వాసన చూసినప్పుడు ఆ సుగంధం వల్ల మనలో ఇది వర్షాకాలం వచ్చేటువంటి పండగ. ఈ వర్షాకాలం వచ్చే పండగల్లో పోలాల అమావాస్య, అలాగే అదేవిధంగా ఈ పత్రులకు సంబంధించినటువంటి దీనికి సంబంధించిన గణపతి.
అవును.
మనం కొన్ని చూడండి, ఇప్పుడు ఒక వ్యక్తి దాన్ని ఏమంటారు, ఇలా మత్తు ఎక్కిచ్చేది ఉంటుంది. ఇలా ముక్కు దగ్గర పెడితే మనిషి మత్తు వచ్చేస్తుంది.
ఆకా?
ఆకని కాదు, మనకి మామూలుగా కొన్ని కొన్ని కెమికల్స్లో ఎందుకు వస్తుందండి అంటే ఆ స్మెల్ వల్ల మన మత్తు వచ్చేస్తుంది కదా, అవునా కదా?
అవును.
మరి కొన్ని ఘాటైన వచ్చినప్పుడు మనిషికి దగ్గు వస్తుంది. అంటే బాడీలో సమ్ రియాక్షన్ ఒక స్మెల్ వల్ల ఉంది.
అవును.
ఈ ఆకుల్లో ఉన్నటువంటిది ఏమిటంటే మనకి ఆయుర్వేదం ఇవన్నీ కూడా మరి వాటి నుంచి తయారు చేసినవే కదా, చెట్లు మొక్కల నుంచే కదా. ఈ పర్టికులర్గా వీటి నుంచి మీరు ఎప్పుడైతే అన్నీ అక్కడ అమర్చుకుంటాడో, ఆ స్మెల్ పీల్చుకుంటాడో, తెలియకుండానే సైంటిఫిక్గా అది ఆ యొక్క వ్యక్తికి ఏదైతే రోగం రాకుండా ఉండాలో వాటి నుంచి అవి పుడతాయి.
ఓకే.
అందులో పర్టికులర్గా ఒక్కొక్కటి తీసుకొని ఇలా అనుకుని వేస్తుంటాం. అంటే ఇలా చేయాలి అంటుంటారు. ఎందుకంటే నువ్వు ఆ స్మెల్ను ఆస్వాదిస్తావు, నీకు అది తెలియకుండానే నీకు లోపలికి వెళ్తుంది. రకరకాల పత్రులతో, అందులో ముఖ్యంగా గరికలు. చెప్పండి.
భగవంతుడికి సంబంధించినవి వండేటప్పుడు చేసేటప్పుడు ముక్కుకి బట్ట కట్టుకొని చేయాలంటారు. మరి ఇప్పుడు ఈ పత్రి,
అంటే స్మెల్ చూడకూడదు, ఎంగిలి పడుతుంది అని, అది వేరు.
మరి పత్రి వేసేటప్పుడు మనం స్మెల్ చూసి భగవంతునికి వేయటం తప్పు కదా?
పత్రి మనకు కావాలని స్మెల్ చూస్తూ వేయట్లేదు కదా, స్మెల్ చూస్తూ వేయట్లేదు కదా, స్మెల్ చూస్తూ వేయట్లేదు.
ఓకే.
జస్ట్ మనకు తెలియకుండానే మనలో వెళ్తుంటుంది, వెళ్ళిపోతుంటుంది.
వెళ్ళిపోతుంది, ఓకే.
అదొకటి. రెండవది ఏంటంటే, ఇప్పుడంటే మనకి కొంచెం చాలా మటుకు మారాయి, కానీ ఒకప్పుడు చెరువులు ఉండేవి ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ. ఈ పత్రులన్నీ తీసుకెళ్ళి నిమజ్జనం చేసినప్పుడు కొన్ని కొన్ని ఆకులకి అక్కడ ఉండే వాటర్లో ఉండేటువంటి కొంత బ్యాక్టీరియాని, లేకపోతే ఆ వాటర్లో ఉండేటువంటి కొన్ని బ్యాడ్ దీన్ని తీసేసే లక్షణాలు ఉంటాయి ఈ పత్రికి.
ఈ పత్రికి.
అలాగే అనేకమైన రుగ్మతలు, రోగాలని తీసేటువంటి లక్షణాలు ఉంటాయి కొన్ని పత్రులకి. అందుకని పత్రులు వాడమని చెప్తారు.
ఓకే.
అదొకటి, అవి కారణం ముఖ్యంగా.
హ్మ్. హ్మ్.
అలాగే ఉదయం నిద్ర లేచిన వెంటనే ఆ రోజు చక్కగా మీరు ముందు రోజు తెచ్చుకున్నా అదే రోజు ఉదయం వెళ్ళి తెచ్చుకున్నా సరే గణపతిని తెచ్చుకొని పూజ చేసుకొని, ఈసారి మనకి 27వ తేదీ వస్తుంది కదా, 27వ తేదీ వచ్చి 7వ తేదీ గ్రహణం వస్తుంది.
27. హ్మ్.
అందుకని చాలామంది కూడా ఈసారి ఎలా ప్లాన్ చేసుకున్నారంటే గ్రహణం ముందే మనం నిమజ్జనం చేసేద్దాము.
అవును. నిమజ్జనం చేయటం.
ఎందుకు అంటే మరి గ్రహణం 10 రోజులు అవుతుంది కరెక్ట్.
ఎన్ని రోజులు అవుతుందండి అప్పటికి?
7వ తేదీ గ్రహణం, 27వ తేదీ 10 to 11 days something వస్తుంది.
ఆ! ఓకే.
కొన్ని కొన్ని ప్రదేశాల్లో 13 రోజులు పెట్టేది ఇంక పెట్టుకోకూడదని డిసైడ్ అయ్యారు ఈసారి.
అంటే ఇంక గ్రహణం తర్వాత ఉంచకూడదా ఖచ్చితంగా?
ఎందుకు అంటే అలా కాదు, ఇక్కడ ఏమవుతుందంటే గ్రహణం ఇప్పుడు మనకి టెంపుల్స్ మూసేస్తాం గ్రహణానికి, అవునా?
అవును. అవును.
అంటే వీళ్ళు ఇదేంటంటే మరి ఆ సమయంలో పూజాది కార్యక్రమాలు చెయ్యం కదా, కాకపోతే లక్కీగా నైట్ టైం వస్తుంది.
హ్మ్. అవును.
నైట్ టైం వస్తుంది కాబట్టి మళ్ళీ శుద్ధి చేయాలి. ఇప్పుడు మనకి టెంపుల్లో గ్రహణం వచ్చి వెళ్ళిపోయిన తర్వాత శుద్ధి చేస్తారు.
హ్మ్. శుభ్రం చేస్తారు. అవును.
ఇక్కడ శుద్ధి చేసేటువంటి ప్రక్రియ ఎక్కడుంది? అంత చేయాలంటే చెయ్యొచ్చు, చేయలేమని కాదు.
హ్మ్.
అందుకని కొంతమంది ఎందుకులే గ్రహణం ముందే తీసేద్దాం, 9 రోజులకే తీసేద్దాం అని డిసైడ్ అయ్యారు.
రిస్క్. ఓకే. ఆహా!
అలాగే గణపతిని పూజించేటప్పుడు ముఖ్యంగా గరిక 12 ఇంచీలు ఉండే గరిక అని చెప్పారు శాస్త్రంలో ఉన్నటువంటిది.
హ్మ్. హుహు.
అలాగే ఆయనకి ఇష్టమైనటువంటి కుడుములు, అదేవిధంగా సాయంత్రం పూట ఖచ్చితంగా ఆ కథని చెప్పుకోవడం కంపల్సరీ చేయాలండి.
హ్మ్. ఆహా!
మనకి చూడ్డానికి ఆ కథలో ఏముంటుంది అనుకుంటాం కానీ తెలియకుండానే కాదు కాదు, ఆ ప్రతిరోజు అక్కర్లేదు, ఆ ఒక్కరోజు మొదటి రోజు మాత్రమే చవితి చంద్రుని చూడకూడదు కాబట్టి అది చేస్తూ ఉండాలి.
ప్రతిరోజునా? ఆ ఒక్కరోజు. ఓకే. ఆ!
ఇంకొకటి మనకి అంటే ఇప్పుడు మరి పెడుతున్నారు లేదు కానీ ఒకప్పుడు గణపతి దగ్గర పుస్తకాలు పెట్టేవారు పిల్లలు.
అవునవును.
వీళ్ళకి ఏదైనా సరే ఆటంకాలు వస్తే ఎందుకు పెట్టేవారు, ఏం గణపతి దగ్గర ఎందుకు పెట్టాలి అంటే ఎవరి జన్మజాతక చక్రంలో అయినా వాళ్ళకి చదువులో ఆటంకం కలుగుతుంది అంటే దానికి కారణం ముఖ్యంగా కేతువు.
పెట్టేవారు. హ్మ్. హుహు.
కేతుగ్రహం ఎక్కడుంటే అక్కడ దానికి సంబంధించిన ఆటంకం ఇస్తాడు. ఇప్పుడు 2లో ఉన్నాడు ధనానికి ఆటంకం, 3లో ఉన్నాడు అన్నదమ్ములతో లేదా స్పీచ్ కమ్యూనికేషన్, 4లో ఉన్నాడు చదువు, 5లో ఉన్నాడు సంతానం.
హుహు. హ్మ్.
అంటే ఏదో సంథింగ్ దూరంగా కూడా ఉంటారు కొంతమంది, ప్రతిసారి కలగకూడదని లేదు.
హ్మ్.
లేదా పుట్టే సంతానం మంచి స్పిరిచువల్గా ఉంటారు. 7లో ఉన్నాడు వివాహం, 8లో ఉన్నాడు ఆయుష్ మీద, యాన్సిస్టర్స్ ప్రాపర్టీ మీద, 9 ఉంటే తండ్రితో దూరం, 10 ఉంటే వీళ్ళ కెరియర్ మీద పెద్ద ఇంట్రెస్ట్ లేకపోవడం, కెరియర్ ఎదగలేకపోవడం, 11 ఉంటే ఎంజాయ్ లేకపోవడం, 12 ఉంటే వివాహ జీవితం మీద లగ్నానికి కేతు సంబంధం వస్తే ఈ వ్యక్తి స్పిరిచువల్గా ఉంటాడు లేదా దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉంటాడు.
ఓకే. హ్మ్. ఓకే. హుహు.
అలా అని వీళ్ళకి ఏదైతే ప్రాబ్లం ఉందో దానికి సంబంధించినటువంటి దానిలో ప్రత్యేకంగా పిల్లలు చదువులు సాగాలి అనే ఉద్దేశంతో అక్కడ పెట్టేవారు.
ఓకే. ఓకే.
ఆ రకంగా ఏంటంటే భక్తి శ్రద్ధలతో గనక చేస్తే చాలామందికి గణపతి కనబడ్డం, గణపతిని అంటే ఎలా అంటే మీరు గనక నిత్యము గణపతికి ఏదైనా చెప్పుకుంటూ చేస్తున్నారనుకోండి, గణపతి ఆన్సర్ ఇస్తాడమ్మా స్వప్నంలోకి వచ్చి.
హ్మ్. హ్మ్. అవునా? నిత్యం ఆరాధించే వాళ్ళకి.
అందులో నిజంగా నిజం ఏ దేవత అయినా ఇస్తుంది, గణపతి ఒకటే అని కాదు. కాకపోతే కలియుగంలో కొంచెం తొందరగా కనెక్ట్ అయ్యేటువంటిది. ఎందుకు మీకు స్వప్న వారాహి అని ఉంది తెలుసా మీకు? స్వప్న వారాహి చేసిన వాళ్ళకి స్వప్నంలో వచ్చి చెప్తుంది అమ్మవారు.
ఓకే. ఓకే.
స్వప్న ఆంజనేయం ఉంది. స్వప్న ఆంజనేయం సాధన చేసే వ్యక్తికి ఆంజనేయ స్వామి కల్లోకి వచ్చి చెప్తాడు ప్రశ్న వేసుకుంటే.
ఓకే. ఆహాహా!
అలాగా కర్ణ పిశాచాలు ఉన్నాయి, అవన్నీ పిశాచాలు, అది వేరు. దేవతా సంబంధించిన విషయాల్లో చూసుకుంటే కర్ణ మాతంగి ఉంది, ఆవిడ చెప్తుంది ఏదైనా అడిగితే.
హుహు.
కాకపోతే ఆ సాధనలు కొంచెం కఠినంగా చేయాలి, కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. అది
అంటే ఈ సాత్విక పూజలేనా అవి గూడా?
సాత్వికంగానే, సాత్వికము ఉంటాయి, రాజసము ఉంటాయి, తామసము ఉంటాయి.
ఆహా! హ్మ్.
కాకపోతే ఏంటంటే రాజస తామసాలకు వెళ్ళినప్పుడు వీళ్ళ నియమ నిబంధనలు ఇంకా కఠినంగా ఉండాలి.
హ్మ్.
సాత్వికంలో ఏంటంటే అంత ఇబ్బంది ఉండదు అనే దాంతో చేస్తూ ఉంటారు.
ఓకే.
దక్షిణాచారము, కౌలాచారము, వామాచార పద్ధతులు.
కౌలాచ హ్మ్. ఇప్పుడు మీరన్నట్టుగా మండపాల్లో అయితే ఈ 9 రోజులు గ్రహణం ముందరే తీసుకుంటారు. అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇళ్లలో పెట్టిన వాళ్ళు ఏ రోజున తీయాలంటే కొంతమంది అదే రోజు సాయంత్రం తీస్తుంటారు. కొంతమంది ఒక నిద్ర అని చెప్పి మరుసటి రోజు తీస్తూ ఉంటారు. ఏ రోజున తీయొచ్చంటారు?
శాస్త్రంలో అయితే 5 రోజులు కానీ, 7 రోజులు కానీ, 9 రోజులు కానీ చెప్పారు.
ఇంట్లో అయినా.
ఇంట్లో అయినా సరే కొంతమంది 3 రోజులు కూడా తీస్తారు, తప్పేం లేదు.
డేస్ లెక్క పెట్టాలా? 5 రోజులంటే నైట్.
డేసే అంటే ఈరోజు పెట్టాము, ఈరోజు తీసాము, ఒక రోజులో పెట్టి తీసేసినట్టు.
ఆ!
కొంతమంది ఈవినింగే తీసేస్తారు, అమ్మో ఇంట్లో అన్ని నిబంధనలు పాటించాలని.
అవును. నియమాలు పాటించాలి.
ఇంకొంతమంది నెక్స్ట్ డే లేదా ఆ నెక్స్ట్ డే థర్డ్ డే తీస్తారు, నెక్స్ట్ డే తీయరు, సెకండ్ డే తీయరు ఎవరు.
హ్మ్. హ్మ్.
ఇంకొంతమంది ఆ శుక్రవారం వస్తే తీయరు, అమ్మో శుక్రవారం తీయకూడదండి అని.
అవును. హ్మ్.
అలా ఇంకా ఎవరిది కాకపోతే ఇక్కడ ఇవన్నీ కాదు, మనం ఏంటంటే భక్తి, శ్రద్ధ, భావన ముఖ్యం.
హ్మ్.
అవి లేకుండా మీరు ఎన్ని చేయండి వేస్ట్, వేస్ట్.
ఓకే. ఇప్పుడు భగవంతుడి ఆరాధనకు సంబంధించి చాలా వరకు నీకు స్తోమత ఉంటేనే నువ్వు క్షేత్ర దర్శనమైనా చెయ్యి, భగవంతుడి పూజలైనా చెయ్యి, ఆడంబరాలకు పోయి అప్పులు చేసి చేయకూడదు అంటారు.
అవును
కానీ వినాయక చవితి విషయానికొస్తే చాలా వరకు చందాలేసుకొని ఇల్లిల్లు తిరిగి తీసుకొచ్చిన డబ్బులతో వినాయక ఈ ఉత్సవం అంతా కూడా జరుపుతూ ఉంటారు.
అవును అవును అవును.
దీని గురించి ఒక్కసారి వివరించండి.
ఏం లేదమ్మా, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు మనం ఒక గ్యాదర్ అవ్వాలి, ఫంక్షన్కి గ్యాదర్ అవుతాం, అందరం కలుస్తాం.
హ్మ్.
ఇలా ఏంటంటే ఏదో మనం చందా ఇచ్చేసి వచ్చేసినట్టు కాకుండా మనం అక్కడికి వెళ్ళి చూసుకోగలగాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనం ఇక్కడ ఏంటంటే రెండు విషయాలు, కొంతమంది బలవంతంగా చందా మీరు ఇంత ఇవ్వాల్సిందే, 100 రూపాయలు ఇస్తే 100 ఇవ్వడం ఏంటి, 500 ఇవ్వడం ఏంటి, 3000 ఇవ్వండి, 5000 ఇవ్వండి అంటారు.
హ్మ్. డిమాండ్ చేస్తుంటారు.
డిమాండ్ చేయకూడదు ఎప్పుడు కూడా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు కూడా ఇచ్చేటప్పుడు మనస్ఫూర్తిగా భగవంతుడికి ఇస్తున్నాననే భావనతో ఇవ్వాలి.
హ్మ్.
ఎవరి కోసం ఇస్తున్నాం మనం, వేరే ఏం ఖర్చు పెట్టమా? ఎన్ని వేస్ట్ ఖర్చులు అవుతాయి మనకి, ఓల్డ్ అన్ని వేస్ట్ ఖర్చులు.
ఉంటాయి. అవును.
అలా అని తీసుకునే వాళ్ళు కూడా చందా తీసుకునే వాళ్ళ స్థితి బాగాలేదు, 100 రూపాయలు ఇచ్చారు, 50 రూపాయలు ఇచ్చారు, పర్లేదమ్మా, నో ప్రాబ్లం, తీసుకోవాలి.
హ్మ్. ఆ! తీసుకోవాలి.
ఓ మంచి బిజినెస్ మ్యాన్ ఉన్నాడు, ఏంటంటే మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేయకపోతే అలా మంచిగా అడిగి తీసుకోవాలి, తప్పు కాదు.
అవును.
ఇక్కడ ఏమైపోద్దంటే వీళ్ళు బలవంతంగా అడిగినా వాళ్ళకి వీళ్ళు ఇదంతా కమర్షియల్ అయిపోయింది అనే ఫీలింగ్తో వాళ్ళు ఉంటారు.
అవును.
ఉంచుకొని కూడా ఇవ్వకపోతే ఏంట్రా వీళ్ళు హిందువులేనా అసలు అనేది ఇంట్లో ఉంటారు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏంటంటే బ్యాలెన్స్ ఉండాలి. ఇచ్చే వ్యక్తి నేను భగవంతుడికి ఇస్తున్నాను, ఒక భగవత్ సంబంధించిన కార్యక్రమానికి ఇస్తున్నాను, మనస్ఫూర్తిగా ఇవ్వగలగాలి.
హ్మ్.
తీసుకునే వ్యక్తి కూడా అయ్యో ఆయన స్తోమత బాగుందో లేదో, మనం ఇబ్బంది పెడుతున్నామా.
అవును.
కొంతమంది మనం ఇబ్బంది పెట్టకపోయినా వాళ్ళ నేచరే అంత ఉంటుంది. సరే, ఎందుకంటే ఇక్కడ మనం మీరు మనస్ఫూర్తిగా ఇచ్చినప్పుడు దాని ఫలితం కూడా ఉంటుంది.
హ్మ్.
అంత అప్పులు చేసి ఇవ్వక్కర్లేదు, 100 ఇవ్వగలను, 500 ఇవ్వగలను, లేకపోతే 200 ఇవ్వగలను, 50 ఇవ్వగలను. అయ్యా నా దగ్గర ఏమీ లేదు, నాకు ముందే శాలరీ లేదు, జాబ్ లేదు, ఓ 10 రూపాయలు ఇస్తాను, తప్పేం లేదు. కానీ ఉంచుకొని నీ దగ్గర ఆల్రెడీ ఉండి అమ్మో వీళ్ళు వచ్చారు అంటే నువ్వు ఎవరికి ఇస్తున్నావు అక్కడ?
అవును. హ్మ్.
ఫస్ట్ నువ్వు ఏ కార్యక్రమానికి ఇస్తున్నావు?
భగవంతుడి కార్యక్రమం.
భగవత్ సంబంధించిన కార్యక్రమం ఒక ఐకమత్యం అవ్వడానికి ఇస్తున్నావు.
హ్మ్.
కొంతమంది అంటుంటారు ఎందుకు పెట్టాలి అంటే ఒక ఐకమత్యం భగవత్ సంబంధించిన దానికోసం ఇస్తున్నాం.
అవును. హ్మ్.
దానివల్ల ఏంటంటే పెద్ద విగ్రహం పెట్టాం, దాని పూజలు జరుగుతుంటే ఆ చుట్టుపక్కల ఉండే ఆ ఎనర్జీ ఫామ్ అవుతుంది.
హ్మ్.
వీళ్ళు చేసేది తప్పేం కాదు. దానివల్ల ఇప్పుడు పెద్ద పెద్ద మైకులు పెట్టేస్తే తప్పు. ఎట్లాగా పెద్ద పెద్ద మైకులు పెట్టి పక్క వాళ్ళకి డిస్టర్బెన్స్ చేస్తే తప్పమ్మా, అందులో ఇదేం లేదు.
ఇబ్బంది కలిగించటం.
అలాగే రోడ్లన్నీ బ్లాక్ చేసేసి వీళ్ళు వెళ్ళనివ్వకుండా ఏ రోడ్లోంచి వెళ్దామని బ్లాక్ చేస్తే తప్పు.
ఆ!
ఇక్కడ కొన్ని తప్పిదాలు కూడా ఉన్నాయి. బ్లాకింగ్ ఎక్కువ బ్లాకింగ్ చేయకూడదు.
ఆ!
ఆ 4 రోడ్ల వాళ్ళు మాట్లాడుకోవాలి. మనం ఇక్కడిక్కడే బ్లాక్ చేసుకుంటే మిగతా రోడ్లోంచి వెళ్ళిపోతాడు. సో మనం ఇట్లా ప్లాన్ చేసుకున్నాం.
హ్మ్.
నీ ఇష్టం వచ్చిన రోడ్ బ్లాక్ చేయడం, అసలు వాడి ఇంటికి వెళ్ళడానికి రూట్ లేకుండా పోవడం చేయకూడదు.
హ్మ్. ఉండదు.
అవతల వ్యక్తిని బలవంతంగా తీసుకోకూడదు. ఇష్టపూరితంగా మంచిగా చెప్పగలగాలి. ఒకవేళ ఇవ్వడు కొంతమంది, సార్ మనం మన ఇది దీనికోసం చేయకపోతే ఎవరి కోసం పాటు పడతాం, మంచిగా చెప్పాలి.
అవును.
నేను చందా వసూలు చేయడం తప్పుగా పట్టట్లే, కానీ బలవంతంగా ఆ వ్యక్తి ఇవ్వనన్నా సరే
అవును. ఇబ్బంది పెట్టి తీసుకోకూడదు.
తీసుకోకూడదు. నేను మా ఇంటి దగ్గర ఒక దగ్గర ఇట్లాగే ఒక ఆయన ఏంటో సార్ ఈ మధ్య అంతా ఇట్లా తయారవుతున్నా ఒకటే చెప్పాను ఆయనకి, అట్లా కాదండి మీరు ఒక పని చేయండి, ఇది నువ్వు ఇప్పించు, విగ్రహానికి మీ నలుగురు కలిగి ఇప్పించేసేయండి, ఈ పూజారికి మీ నలుగురు కలిసి చేసేసేయండి, నిమజ్జనం రోజు బండికి మీ నలుగురు చేసేసుకోండి, అట్లా ఒక ఫామ్ అవ్వండి, బెటరు.
హ్మ్. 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 ఇది బెటర్ గదా! హ్మ్. అవును.
అప్పుడేమవుతుంది, వాడికి సంతృప్తి ఉంటుంది.
అవును.
అబ్బా నేనే ఈ పూజారికి నేనే సంతృప్తి అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఎవరో ఏదో తినేస్తున్నారు, ఇంతమంది దగ్గర వసూలు చేసుకుని వీళ్ళు తినేస్తున్నారు అనే భావనతో దేవుడికి ఇవ్వకూడదని కాదు చందా ఇచ్చే వ్యక్తికి కూడా, ఇది ఎక్కడో దుర్వినియోగం జరుగుతుంది.
ఈ పలానా దానికి నేను ఇచ్చేసి. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు కనుక క్లియర్గా ఆ కమిటీ వాళ్ళు ఎవరైతే చేస్తారో ఇంత వసూలైంది, దీనికింత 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 అని అందరికీ చూపిస్తే ఎవరికి అలాంటి అనుమానం రాదు.
అవును. హ్మ్.
ఇక్కడ లెక్కలు చూపించకపోవడం వల్ల, దౌర్జన్యంగా ఇచ్చేయడం వల్ల, అదేదో ఒక రకమైనటువంటి దీంట్లోకి వెళ్ళడం వల్లే ప్రాబ్లం వస్తుంది.
అవును. హ్మ్. అంటే నిజంగా మీరన్నది వాస్తవం. అది తీసుకొని నిజంగా భగవంతుడి పూజకు వాటికే ఉపయోగించారా? వీళ్ళు తినేసారా అన్న ధోరణిలోకెళ్ళిపోతున్నారు చాలా మంది.
ఎందుకమ్మా ఇప్పుడు చందా ఒక 500 ఇవ్వంటే వాడికి మనసొప్పదు, కానీ అన్నదానం చేస్తున్నాము ఏమైనా ఇస్తావా అంటే వెంటనే 2000 రూపాయలు బియ్యం వేపిస్తాడు అక్కడ.
అవును.
మరి అక్కడ 500 ఖర్చు పెట్టిన వ్యక్తి 2000 రూపాయలు బియ్యం ఎట్లా వేపిస్తున్నాడు? వాడికి మనసు సంతృప్తి, ఇది అందరూ తింటారులే అంటే నేను చేసేది పర్ఫెక్ట్గా వెళ్తుందని ఎప్పుడైతే అనిపిస్తుందో ఖచ్చితంగా ఇస్తాడు.
వచ్చింది. అవును. ఇచ్చేస్తారు. అవును.
అది చేయగలగాలంటున్నా నేను.
వాస్తవం. కరెక్టే అండి. ఇప్పుడు నిమజ్జనం విషయానికి వస్తే ఇందాక ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాము. కానీ చాలా మంది ఇళ్లలో వినాయకుడిని పెట్టిన వాళ్ళు ఇంట్లోనే నిమజ్జనం చేస్తూ ఉంటారు.
చేసుకోవచ్చు, తప్పేం కాదు. నీటిలో కలపాలి.
కొంతమంది వినాయకుడి దగ్గర పెట్టేసి వస్తూ ఉంటారు.
అవును అవును, ఎలాగైనా చేయొచ్చు.
ఎలా చేసినా కరెక్టేనా? హ్మ్.
కాకపోతే ఏంటంటే ఎందుకు ఈ మధ్య అది జరుగుతుంది అంటే అక్కడ వాటర్ బాగోట్లేదు, తీసుకెళ్ళి అక్కడ వేయడం ఏంటి అనే భావంతో ఇంట్లోనే చక్కగా మేము అలాగే చేస్తాం.
హ్మ్.
ఇంట్లో బకెట్లో చక్కగా టబ్లో వాటర్ వేస్తాం, గణపతిని ధ్యానం చేసుకుంటూ అందులో వేస్తాం. కొంతసేపటికి అలా కరిగిపోతుంది, అది తీసుకెళ్ళి మొక్కల్లో వేసేస్తాం.
హుహు.
తప్పేం లేదు, మీరు నిమజ్జనం చేయడం ముఖ్యం అక్కడ.
హ్మ్. గురుగారు, మనకు మరికొద్ది రోజుల్లో వినాయక చవితి పండగ ప్రారంభం అవబోతోంది నవరాత్రులు. అయితే చాలామంది వినాయక చవితి రోజు మాత్రమే విగ్రహాన్ని తీసుకొచ్చుకుంటారు. కానీ కొంతమంది ముందు రోజే తీసుకొచ్చుకుంటారు.
అవును
కానీ ఈ మధ్య కాలంలో కొన్ని సందర్భాల్లో చూస్తున్నాము, వాళ్ళు వర్క్ చేసే ప్లేసెస్‌లో ముందుగానే అందరికీ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది.
అవును.
అలా ఇచ్చినప్పుడు ఇన్ని రోజుల ముందు నుంచి మేము వినాయకుడిని ఇంటికి తీసుకెళ్ళొచ్చా? తీసుకెళ్ళటం వల్ల ఏమైనా తప్పా? అంటే ఈ తీసుకెళ్ళిన రోజు నుంచే లెక్కలోకొస్తుందా?
యా,
ఏంటి అని ఇలా చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. అసలు ఏ రోజున మనం విగ్రహాన్ని ఇంటికి తీసుకెళ్తే కరెక్ట్ అంటారు?
ఒకటమ్మ ఆ రోజు పొద్దున్నే కొనుక్కుంటారు, ఒకటి ముందు రోజు తీసుకెళ్తారు, తప్పేం లేదు.
కొనుక్కునే హ్మ్.
దానికి ప్రాణప్రతిష్ఠ ఏం జరగదు కదా. ఇలా అంటే ఇప్పుడు మరి షాప్లో ఉంటాయి అన్ని రోజుల నుంచి, ఒక షాప్ తీసుకుని పెట్టుకున్నారు, మరి దానికి ఏంటి అంటే అలా కాదు.
అవును. హ్మ్.
మనం ఏ రోజైతే తీసుకెళ్ళినప్పటికీ కూడా దానికి చాలామంది ఏం చేస్తారంటే నేత్రాలకు చిన్న బట్టలా కట్టేస్తారు, మూసిపెట్టేస్తారు.
హుహు.
మీరు ఆ రోజు ప్రాణప్రతిష్ఠ చేసి పూజాది కార్యక్రమాల్లో నుంచి ఆ రోజు నుంచే లెక్కలోకి వస్తుంది. ఎందుకంటే చవితి రోజు కదా మనం పూజ చేసేది ఒకటి.
అవును.
రెండవది ఏమిటి అంటే వినాయకుడిని ముఖ్యంగా ఎవరైతే ఓం వక్రతుండాయ నమః అని చెప్పి ఎవరైతే పూజిస్తారో వారికి ఆటంకాలు తొలగుతాయి.
హ్మ్. హ్మ్.
ఇందులో ఆ యొక్క తొండము లెఫ్ట్ సైడ్ ఉన్న తొండం అయితే మానసిక రుగ్మతలు, మానసిక స్ట్రెస్ని తగ్గిస్తుంది.
తొండం.
కుడివైపు తిరిగి ఉన్నటువంటి కొమ్మం తొండం ఏదైతే ఉందో అది పర్టికులర్గా వాళ్ళకి రాజయోగాన్ని, అలాగే ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉంటే క్లియర్ అవ్వడము, పేరు ప్రఖ్యాతలను ఇస్తుందని చెప్తూ ఉంటారు శాస్త్రంలో.
హుహు. ఓకే.
ఇక వినాయకుడు అంటే ఓంకార స్వరూపం. చాలామంది ఏంటంటే వినాయకుడు అంటే వాళ్ళకి అంటే మనకు ఉన్నటువంటి దాంట్లో అమ్మవారు ఈ నలుగు పిండితో ఒక బాలుడు బొమ్మను చేసింది, శివుడు వచ్చి తల ఇది చేసేసాడు, దాని తర్వాత మళ్ళీ గజము యొక్క ముఖాన్ని పెట్టాడు.
అవును.
ఎందుకు అంటే ఒక రాక్షసుడు అలా కోరుకున్నాడు, నేను ఎవరి ద్వారా మరణించాలి అంటే కేవలం పార్వతీదేవికే పుట్టాలి, దాని తర్వాత అతనికి రెండు జన్మలు అయి ఉండాలి, ద్విజన్మలు అయి ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
గజముఖం ఉండాలి, ఇట్లాంటివన్నీ కోరుకున్నాడు. ఇప్పుడు రెండు జన్మలు ఉన్నట్టేగా.
అవును.
పార్వతీదేవికి పూజ అయింది కదా, ఆమె నలుగుతో తయారు చేసింది కదా.
హ్మ్. హ్మ్.
ఇలాగ కోరికలు ఉండి అలాంటి వాడితో నేను ఇది అవ్వాలంటే అది అసాధ్యం అనుకున్నాడు. ఉట్టి పార్వతీదేవికి ఎట్లా పుడుతుంది పరమేశ్వరుడు లేకుండా అనుకున్నాడు.
హ్మ్. అవును.
రెండు జన్మలు ఎట్లా పుడతాడు, ఎవరైనా ఒక మనిషి అన్న ఒకటే జన్మ కదా అనుకున్నాడు.
ఒక మనిషి. హ్మ్.
కానీ అది ఆ యొక్క లీల ద్వారా అలా. దీనికి మళ్ళీ ఇంకొక వెర్షన్ కూడా ఉంది.
హ్మ్.
పార్వతీదేవి కడుపులో ఉండగానే ఒక రాక్షసుడు వచ్చి తల తీసేశాడని.
ఆహా!
దాని తర్వాత అది రెండో వెర్షన్ కూడా ఉంది మనకి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదేంటి మరి అది కరెక్టా ఇది కరెక్టా అంటే, మనకి విష్ణుమూర్తి ఏ రకంగా అయితే రకరకాల అవతారాల్లో వచ్చాడు, విష్ణు అవతారమే.
ఆ! అవును. అవును.
ఇలాగే గణపతి కూడా చాలాసార్లు 32 అవతారాల్లో వచ్చాడు ఆయన. ఇంకొన్ని శాస్త్రాల్లో అయితే 56 అని చెప్తూ ఉంటారు.
హుహు.
మీకు ఇంకొక విషయం చెప్తాను. పార్వతీ పరమేశ్వరులు వివాహం చేసుకునే ముందు గణపతి పూజ చేశారు.
హ్మ్. ఆ! ఇది విన్నా నేను గూడా.
అంటే గణపతి ఆది నుంచి ఉన్నాడు.
ఉన్నారు.
కాకపోతే ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి అలా ఎలా అయితే అమ్మవారు హిమవంతుడికి ఒకసారి జన్మించింది, మరి హిమవంతుడికే జన్మించింది అంతకుముందు లేదా అంటే ఉంది,
హుహు. అంటే రూపం మరొక రూపం ద్వారా.
అంతే కదా. ఒక రూపంలో అక్కడ జన్మనిచ్చింది. అలా అయితే కృష్ణుడు విష్ణుమూర్తి ఎలా అయితే ఒక రూపంలో కృష్ణుడు గాను, ఒక రూపంలో రాముడు గాను, ఇంకో రూపంలో పరశురాముడు వచ్చాడు కదా ఆయన, నరసింహస్వామి గాను వామనావతారంలో.
అవును. హ్మ్. హ్మ్. నరసింహస్వామిగా.
అలాగే మహాగణపతి రకరకాల రూపాల్లో రకరకాల వాటి దగ్గరికి వచ్చాడు, జరిగింది.
హుహుహు.
అమ్మవారు ప్రార్థించిందట, నువ్వు నాకు కొడుకుగా పుట్టాలి అని.
హ్మ్.
అప్పుడు పుట్టాడట. అలాగే గణపతి యొక్క మంత్రాల్లో మనకి 444 మంత్రాలతో పూజ చేస్తారు.
హుహు.
అదేవిధంగా గరికతో, దానికి శాస్త్రంలో ఉంది, అది ఒక సంకల్పం కోసం చేస్తారు.
ఎందుకని 444? ఆహా! ఓకే.
అలాగే మనకి దూర్వములు అంటారంటే గరిక.
హ్మ్.
శాస్త్రంలో ఏం చెప్పారంటే 12 ఇంచులు ఉండాలి గరిక. 12 ఇంచులు ఉన్న గరిక 2 గరికలతో పూజ చేయమని చెప్పింది శాస్త్రం.
ఆహా!
అదే గరికలు 3 అయితే హోమంలో వాడమని చెప్పింది ఇది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఓం శ్రీ గణేశాయ నమః అనే మంత్రం చాలా గొప్పది.
హ్మ్.
ఈ మంత్రాన్ని గణపతే ఒకరికి ఉపదేశించారని చెప్తుంటారు శాస్త్రాల్లో.
ఆహా! ఎవరికి ఉపదేశించారు?
ఒక మహాభక్తుడు ముగ్ధల మహర్షి, ముగ్ధల ఏదో ఉంటుంది, ముగ్ధల సంథింగ్, నాకు అది కరెక్ట్ గుర్తు రావట్లేదు ఈ సమయంలో.
ఆహా! ఆ! ఓకే. హ్మ్.
ఒకరికి మహాభక్తుడికి ఉపదేశించారని చెప్తూ ఉంటారు.
హుహు.
అలాగే మరొక విషయం ఏంటంటే
హ్మ్.
అందరికంటే గొప్ప భక్తుడిగా చెప్తూ ఉంటారు అతన్ని మనకు శాస్త్రాల్లో. ఆ వృషుండు మహర్షికి గణేశుడే స్వయంగా ఆ యొక్క మంత్రాన్ని ఉపదేశించారు అని అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అదేవిధంగా వృషుండుడికి మరియు అంటే ముగ్ధల మహర్షి చాలా గొప్ప, అంటే గణేశుడి యొక్క భక్తుడిగా చెప్తూ ఉంటారు, మన శాస్త్రాల్లో ఉంది.
హ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే గణపతి కేవలం విఘ్నాలు తొలగించడానికే కాదు, విఘ్నాలు కలిగించడానికి కూడా గణపతి. ఇప్పుడు మనం ఒక దగ్గరికి వెళ్తున్నాము, ఎందుకు నిన్న మొన్నటిదాకా కొన్ని యాక్సిడెంట్లు అవి అయ్యాయి.
కలిగించటానికి. అవును.
ఒక ఆవిడ పాపం ట్రాఫిక్లో ఇరుక్కుపోయింది.
హ్మ్.
మరి ఇరుక్కుపోయినందుకు ఆవిడ ప్రాణం కాపాడబడిందిగా.
ఫ్లైట్ ఎక్కకుండా.
హ్మ్.
ఆవిడ అప్పుడు మాత్రం ఏమిటి ఆటంకం, ఇంత ట్రాఫిక్ ఉంది, అబ్బా ఎప్పుడు వెళ్తాను, మిస్ అయిపోద్ది, మిస్ అయిపోద్ది, మిస్ అవ్వడమే మంచిదైంది.
హ్మ్.
అంటే మనకు మంచి జరగడానికి ఆటంకం కలగడానికి గణపతే, మనకి కొన్నిసార్లు ఆటంకాలు పోవడానికి కూడా గణపతే కారకుడు.
అవును. మీరన్నట్టుగా కొన్ని కొన్ని సార్లు ఏదన్నా ఎటన్నా వెళ్ళాలనున్నా, లేదంటే ఏదన్నా పని చేయాల్సినున్నా అది అస్సలు ఎంత ప్రయత్నించినా ముందుకెళ్ళదు.
వెళ్ళదు, మంచిదని తర్వాత తెలుస్తుంది.
కానీ ఎళ్ళకపోవడమే మంచిదయింది అని తర్వాత తెలుస్తుంది.
సో గణపతిని మనకు ఆరాధిస్తే మనం కేవలం మనుష్యులకు మాత్రమే కాదు, దేవతలకు కూడా గణపతి.
ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు శివుడు ఉన్నాడు, ముగ్గురు రాక్షసులు త్రిపురాసురులు అంటారు.
అవును.
త్రిపురాసుర సంహారం చేశాడు శివుడు.
హ్మ్.
వాళ్ళు ఎలాంటి వరాన్ని పొందారు?
హ్మ్.
బ్రహ్మ దగ్గర తపస్సు చేసి, అయ్యా మేము ముగ్గురం అస్సలు ఇంకా జీవితంలో మాకు మరణం రాకూడదు అన్నారు.
హ్మ్.
ఆ గణపతి మన బ్రహ్మగారు ఏం చెప్పారు, అయ్యా నేనే ఉండను శాశ్వతంగా, చాలామంది బ్రహ్మలు వెళ్ళిపోతూ ఉంటారు, కాలంలో కలిసిపోతూ ఉంటారు, అది నాకే లేదు, మీకు ఇక్కడి నుంచి ఇవ్వాలి అంటే సరే ఇప్పుడు ఏం చేయాలి, సరే మాకు 3 నగరాలు ఉంటాయి, ఒకటి బంగారు నగరం, వెండి, ఇనప నగరం.
అవును. హ్మ్.
ఈ 3 నగరాలు కూడా ఎక్కడికంటే అక్కడ తిరగలుగుతూ ఉంటాయి.
హ్మ్.
మేము ఎవరి చేతిలో మాకు మరణం రావాలంటే విష్ణువు ఒక బాణాన్ని తయారు చేసి శివుడికి ఇవ్వక మేము ముగ్గురం ఒకే లైన్లోకి వచ్చినప్పుడు ఆయన బాణం వదిలితే మేము చచ్చిపోతాం.
హ్మ్. ఓకే.
వాళ్ళ ప్లాన్ ఏంటంటే మేము అసలు ముగ్గురం ఒక లైన్లోకి రాము ఇప్పుడు, సో మాకు మరణం లేదు అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
తీరా ఆ లోక కంటకులుగా అందరినీ ఇబ్బంది పెట్టడం చేస్తూ ఉంటే అప్పుడు ఈ దేవతలందరూ వెళ్ళి మొరపెట్టుకున్నారు విష్ణువుకయ్యా నువ్వు ఆయుధం ఇస్తే ఆయన చంపగలుగుతాడట.
ఆ!
సరే విష్ణువు ఎట్టకేలకి ఆయుధాన్ని ఇచ్చాడు, ఆ బాణాన్ని తూనీనాలను ఇచ్చాడు.
హ్మ్.
శివుడు వెళ్ళి బాణం వేద్దామంటే అవి అటు ఇటు తిరిగిపోతున్నాయి, రావట్లేదు.
హ్మ్. ఆ!
ఏమిటి పరిస్థితి మరి? అదేంటంటే శివుడు ఒక దీంతో ఆ మూడింటిని ఒకలా చేయొచ్చాడు. వాళ్ళు అలాంటి వరం పొందారు.
ఆ!
అప్పుడు పార్వతీదేవి ఉంటుంది, ఏమంటే మీ అబ్బాయికి చెప్పి వచ్చారా?
హ్మ్.
ఎవరు? గణపతి.
గణపతికి.
అంటే శివుడికి కూడా గణపతి అవసరం, ఏదైనా పని విఘ్నాలు జరుగుతున్నాయంటే.
ఓహ్!
అప్పుడు వెళ్తాడు.
ఆ!
వెళ్ళినప్పుడు సరే నన్ను ధ్యానం చేయని వస్తానంటాడు.
హ్మ్.
అప్పుడు శివుడు ధ్యానం చేస్తే ఆయనలో నుంచే సింహం మీద కూర్చున్నటువంటి గణపతి వస్తాడు.
హుహు.
వచ్చి నీలోంచే వచ్చాను, ఎందుకంటే తండ్రి నుంచే పుత్రుడు వస్తాడుగా, నీ నుంచి వచ్చిన వాడిని.
అవును.
అప్పుడు గణపతి అనుగ్రహంతో అప్పుడు మరలా యుద్ధానికి వెళ్ళినప్పుడు అవి మళ్ళీ అటు ఇటు తిరుగుతుంటే చక్కగా గణపతి తొండంతో ఆ మూడు వాటిని ఇలా ఒకే లైన్లో పెట్టగానే ఒక బాణం వేసి ఆ ముగ్గురిని సంహరిస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలాగ అనేక సార్లు నారాయణుడికి హెల్ప్ చేశాడు. లలితా సహస్రనామాల్లో ఉంటుంది.
హ్మ్.
ఆ భండాసురుడి యొక్క తమ్ముడు విశుక్రుడు అనేటువంటి తమ్ముడు విషంగుడు విశుక్రుడు ఇద్దరు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఈ యుద్ధం జరుగుతూ ఉంటుంది శక్తిసేనలకి మరియు భండాసురుడి యొక్క సేనకి.
హ్మ్.
విజృంభించేస్తుంటారు శక్తిసేనలు. ఇంక ఇలా కాదు, వీళ్ళు విజృంభిస్తే మనం ఓడిపోతామని విఘ్నశిలా యంత్రం అని ఉంటుంది, దాన్ని అగ్నిప్రాహారం ఉంటుంది చుట్టూ.
హ్మ్. ఓకే.
ఈ యుద్ధం జరుగుతున్న ప్లేస్ పైకి వెళ్ళి ఇసిరేస్తాడు ఈ శక్తి సేనలను అమ్మవారి యొక్క సేనలు ఉన్న దగ్గరికి.
హ్మ్.
అప్పుడు వాళ్ళందరికీ వైరాగ్యం కలుగుతుంది.
హ్మ్.
ఎవరి కోసం యుద్ధం చేయాలి, ఎందుకు యుద్ధం చేయాలి, వాడికో దెబ్బ నాకో దెబ్బ, నిద్రపోతే హాయిగా ఉంటుంది, ఎవడికి ప్రాబ్లం లేదు, ఏ పాపం లేదు, సోమరిపోతుల్లాగా ఇంట్రెస్ట్ లేనట్టుగా.
<chuckles> సోమరిపోతు. ఆ!
ఎలా అయితే మన అర్జునుడు మాటలు చెప్తాడు సరే యుద్ధరంగంలోకి వెళ్ళాక నేను యుద్ధం చేయను, ముష్టి ఎత్తుకుంటాను ఇలా అంటాడు కదా. అలా వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎందుకు యుద్ధం చేయాలి, ఎవరి కోసం యుద్ధం చేయాలి, ఏ పాపం అంటది, హ్యాపీగా నిద్రపోతే ఎవరికి ప్రాబ్లం లేదు, ఇలాంటి మాటలు మాట్లాడుతూ వీళ్ళు వారాహి అమ్మవారు, మంత్రిని అమ్మవారు చేస్తుంటే ఈ మా శ్యామల అమ్మవారు, మంత్రిని అంటారు శ్యామల అమ్మవారిని.
హ్మ్. అవును. ఓకే. శ్యామలమ్మ. హ్మ్.
లేకంటే లేకంటే ఏంటంటే వీళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడితే వీళ్ళకి ఆశ్చర్యం వేసి, కాకపోతే ఆ విఘ్నేశ్వర యంత్రం వీళ్ళ మీద మాత్రం చూపించదు, శ్యామల వారాహి మీద చూపించలేదు దాని ప్రభావం.
ఆ! ఎందుకని?
వాళ్ళు ఎక్కడ వాళ్ళ ఎనర్జీస్కి సేన ఎనర్జీకి తేడా ఉంటుంది కదా.
ఆహా! ఓకే. ఓకే.
అప్పుడు వెళ్ళి అమ్మవారికి చెప్తుంది.
హ్మ్.
చెప్పినప్పుడు నాకు తెలుసులే ఏం జరిగిందో అని. అప్పుడు లలిత సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది, కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర.
హ్మ్.
ఆ పక్కన కూర్చున్నటువంటి ఆ యొక్క పరమేశ్వరుని చూస్తే ఏం చేయాలి అంటే, నువ్వే అన్నావుగా ఏం చేయకూడదు అందుకే కూర్చున్నా అంటాడు.
హ్మ్.
ఆ వాళ్ళిద్దరు నవ్వు నుంచి పుట్టినవాడు గణపతి. పుట్టినప్పుడు నవ్వు నుంచి, అందుకే మనకు నవ్వునిస్తాడు, ఇద్దరి నవ్వుల నుంచి పుట్టినవాడు కాబట్టి.
నవ్వు నుంచి. ఆహాహాహా!
ఆ యొక్క గణపతి అమ్మ ఏం చేయాలంటే వాడు ఎవడేదో పెట్టాడు రా పోయి అంటే పోయి ఒకే ఒక గుద్దుతో ఆ యంత్రం మీద అయిపోతుంది.
హ్మ్.
అందరూ మళ్ళీ ఉత్తేజంగా లేచి యుద్ధం చేసి గెలుస్తారు.
ఓకే.
ఆ రకంగా ఏంటంటే గణపతి మనకే కాదు దేవతలకు కూడా విఘ్నములు తొలగించడానికి ఆయన అవసరము. అంటే ఎంత గొప్ప ఇదో మనం అర్థం చేసుకోవాలి.
అవును.
గణపతి ఈ కాలంలో, ఈ కలియుగంలో కలవు చండీ వినాయక అంటారు. అంటే త్వరగా మనకి ప్రసన్నమయ్యేటువంటి దేవతల్లో చండీ ఒకటి, గణపతి ఒకటి ఈ కలియుగంలో.
హుహు. చండీ అంటే చండీశ్వరుడా?
కాబట్టి చండీశ్వరుడు కాదు, చండీ అమ్మవారు, దుర్గా మరో రూపం, అమ్మవారు మరో రూపం చండీ, అలా అన్నమాట.
హ్మ్. అమ్మవారు. ఆహా! అవును. హ్మ్. హ్మ్. ఓకే.
అందుకే ఇప్పుడు ఈ కలియుగం అంతా కూడా ఎవరికైనా ఏదైనా పని కావాలంటే చండీ హోమం చేయించేసుకోండి అంటూ ఉంటారు.
ఆ! అవును. అవును.
కాబట్టి గణపతి యొక్క అనుగ్రహం ఉంటే ఆ వ్యక్తికి తుష్టి, పుష్టి, ఆనందము, ఐశ్వర్యం వస్తాయట.
హ్మ్. హ్మ్.
తుష్టి అంటే పుష్టి అంటే మనిషి కొంచెం స్ట్రాంగ్గా ఉండడం, పుష్టికి కూడా గణపతి.
హుహు. ఓకే.
కాబట్టి మనకి రకరకాల మనకి చూడండి, గణపతి ఆ రోజు కుడుములనే తిని నడుస్తూ ఉంటే పడిపోయాడు, వీరికి పొట్ట పగిలిపోయింది, చంద్రుని నవ్వాడు అంటూ ఉంటారు.
పొట్ట పగిలిపోయింది.
అంటే ఏమిటంటే నువ్వు గణపతిని ఇలా ఉన్నాడేమిటి, ఇలా ఈ ఆకారం ఉంది ఏంటి అనేది నువ్వు శంకించరాదు.
హ్మ్.
అది ఒక అవతారం, ఒక రాక్షసుని సంహరించడానికి అవతారము.
ఓకే.
దానివల్ల నీకు ఇష్టం వచ్చిన రకరకాల గణపతులు చేయకూడదు. శాస్త్రంలో ఏం చెప్పారో అలా చేయాలి.
ఓకే.
అంటే చంద్రుడికి ఆ శాపం ఉంది, దాని తర్వాత మనకి శమంతకమణికి సంబంధించిన విషయంలో కృష్ణుడికి కూడా చూసిన నీలాపనిందలు పడ్డాయి. ఇవన్నీ ఏంటంటే ఇది ఆ శాపం అందరికీ వర్తిస్తుంది, నువ్వే మొనగాడివి కాదు, నువ్వు కూడా ఇది పాటించని చెప్పడం.
ఓకే ఓకే, అంటే సాక్షాత్తు దేవతలకు దేవుళ్ళకే అది వర్తించింది
అలా అనమాట. ఎవరికైనా ధర్మమే కదా,
మానవులకు మనకు కూడా అది
వర్తిస్తుంది అని చెప్పడం కోసం.
ఓకే.
ఎందుకు కృష్ణుడు ఏంటండి, కృష్ణుడికి నీలాపనిందలు పడ్డం ఏమిటంటే, నాయన కృష్ణుడు అంతటి వ్యక్తికి కూడా అది వర్తిస్తుంది కాబట్టి నీకు కూడా వర్తిస్తుంది కాబట్టి నువ్వు పాటించు అని చెప్పడం అనమాట.
ఓకే, ధన్యవాదాలండి.
అలా. శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.